జగన్ మీద తిరగబడ్డ కీలక నేత. ఈ వార్త వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? జగన్ మీద తిరగబడ్డ ఆ కీలక నేత ఎవరై ఉంటారు? ఆ కీలక నేతకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? జగన్ ఏం చేయబోతున్నారు? ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఆ ఫుల్ వీడియో చూడండి. దాడి వీరభద్రరావుతో పాటు ఆయన కుమారులు రత్నాకర్, జైవీర్ వైసీపీలో చేరారు. ఏదో ఓ టికెట్ ఇస్తారని ఆశ పెట్టుకున్నారు. కానీ ఆయన టికెట్ కేటాయించలేదు. జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి లోక్సభ లేదంటే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని దాడి అనుకున్నారు. అనకాపల్లి ఎమ్మెల్యేగానే పోటీ చేసేందుకు దాడి కుటుంబం ఆసక్తి చూపించింది. దాడి వీరభద్రరావు కుటుంబానికి అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే అక్కడ సమన్వయకర్తగా పనిచేస్తున్న గుడివాడ అమర్ను గాజువాక లేదా పెందుర్తి పంపించాల్సి ఉంటుంది. అది చాలా పెద్ద తలనొప్పి వ్యవహారం కావడంతో అసలు దాడి వీరభద్రరావుకే జగన్ జలకిచ్చేశారు. పార్టీలో చేరేటప్పుడు ఆయనకు లేదా కుమారుడు రత్నాకర్కు అనకాపల్లి ఎంపీ సీటు ఇచ్చేందుకు అధిష్టానం సుముఖత వ్యక్తం చేసింది. ఎంపీ అయితే ప్రజలతో నేరుగా సత్సంబంధాలు నెరిపేందుకు అవకాశం ఉండదని భావనతో తనకు అనకాపల్లి అసెంబ్లీ సీటు ఇవ్వాలంటూ పార్టీ అధ్యక్షుడు జగన్ వద్ద దాడి వీరభద్రరావు స్పష్టం చేసినట్లు తెలిసింది. ఇప్పుడు ఒక్క సీటు మారిస్తే అందరికీ మార్చాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకులే అని దాడి వీరభద్రరావుకి జగన్ పూర్తిగా షాక్ ఇచ్చారు. అసలు టికెట్ కేటాయించలేదు, కనీసం టికెట్ ఇవ్వడం లేదన్న సమాచారం కూడా ఆ కుటుంబానికి పంపలేదు. దాంతో ఆయన ఇప్పుడు జనసేన వైపు చూస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో దాడి వీరభద్రరావుకు మరోసారి తెలిసి వచ్చింది. టికెట్ ఇస్తామని చెప్పి నమ్మకంగా మరోసారి పార్టీలో చేర్చుకుని చివరికి ఖాళీగా కూర్చోబెట్టారు. ఈ పరిణామంతో జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత మరోసారి ప్రమాదంలో పడిపోయింది. దీనిపై దాడి ఎలా స్పందించారన్నది ఆసక్తికరంగా మారింది. దశాబ్దాలుగా tdpలో ఉండి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక్కసారిగా దారి తప్పి వైసీపీలో చేరి తప్పు చేశారు. దాంతో ఆయన రాజకీయ భవిష్యత్తు మాత్రమే కాదు, కుమారుల రాజకీయ భవిష్యత్తు కూడా పణంగా పెట్టాలనుకున్నారు దాడి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీ అభిప్రాయం తెలియచేయడం వల్ల మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు ఇష్టపడే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. కాబట్టి కామెంట్లలో ఆ లీడర్ ఎవరో అందరికీ తెలియచేయండి. తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్లలో పెట్టండి.